సంబంధించిన స్వర్ణ మకర తోరణం దీన్ని త్వరలో విఘ్నేశ్వరాలయానికి మన సిద్ధి విఘ్నేశ్వరాలయం కమిటీ హ్యాండ్ ఓవర్ చేస్తుంది.
స్వామివారికి సింగిల్గా స్వర్ణ మకర కవచం చేయించాలనేది ఆ రోజు నేను ప్రమాణ స్వీకారంలో సంకల్పించాం మా కమిటీ ద్వారా అందరి సహకారంతో. అలాగే అది రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఆ కార్యక్రమం చేశాము. తర్వాత ఆ కవచం పెట్టినప్పుడు ఏదో ఎల్తి కనపడింది నాకు. ఆ ఎల్తి కనపడి నాకు వాట్సాప్లో ఇమేజెస్లో ఇదే సేమ్ మకర తోరణము వినాయకుడికే పెట్టున్నారు. సిద్ధి విఘ్నేశ్వర స్వామికి పెట్టినప్పుడు ఆ మకర తోరణానికి ఆ స్వర్ణ కవచం ఎవరు చేశారో ఆయనకే ఆ ప్రపోజల్ కూడా ఈ ఫోటో పంపించి దాని ప్రపోజల్ అడిగాము. ఆ టైంలో ఆ ప్రపోజల్తో మళ్ళీ మనం ఏది మేము ఏం చేసినా కానీ పాండురంగ అన్నదాన సమాజానికి తెలిపి కమిటీకి మేము ఏదైనా అప్రూవల్ తీసుకోవాలి, అది కూడా వాళ్ళకి చెప్పి ఫోటో చూపించి చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పాము. ఆ స్వర్ మకర స్వర్ణ కవచం అప్పుడు ప్రతి ఒక్క దాత కాడ పదివేల నూట పదహారు రూపాయలు తీసుకొని వాళ్ళకి ఒక్కరోజు వాళ్ళు కోరుకున్న రోజు, పెళ్లి రోజు కానీ వాళ్ళ పుట్టినరోజులు కానీ వాళ్ళ ఇంట్లో ఏ కార్యక్రమం రోజైనా కానీ మనం పదివేల నూట పదహారులతో ఆ రోజు వాళ్ళకి ఆ వాళ్ళు కోరుకున్న రోజు మకర తోరణ స్వర్ణ కవచాన్ని స్వామికి అల అలంకరిస్తున్నారు. అలాగే ఈ మకర తోరణానికి కూడా మేము అనుకున్న దానికన్నా బడ్జెట్ మనం అన్నీ మేము వార్షికోత్సవాలలో అన్నింటిలో కొద్ది కొద్దిగా మిగిలి ఉన్నాయి డబ్బులు, వాటితో మొన్న మార్చి పదిహేడవ తేదీ దీనికి మీటింగ్లో దీనికి అప్రూవల్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాము. ఆ రోజుకి మూడున్నర లక్షల రూపాయలు సుమారుగా అన్ని కార్యక్రమాల్లో మిగిలి ఉన్నది. ఇంకా దీనికి సుమారుగా ఒక లక్ష లక్ష చిల్లర కావాలని ఆ రోజు అనుకున్నాము. కానీ ఈ విడ్తు పెరిగిన దానివల్ల లాడ్జ్ అయింది, గోల్డ్ కానీ మొత్తం టోటల్ ప్రాజెక్ట్ మారిపోయింది. అందువల్ల మేమందరం మా కమిటీ సహకారంతో పర్మిషన్ తీసుకొని మేము ముందుగా ముందుగా ఏందనంటే ఏదైనా కార్యక్రమం చేయాలంటే ముందుగానే అడ్వాన్స్ చేసుకోవాలి కాబట్టి మా కమిటీ అందరి సహకారంతో మేము ముందుగా ఏర్పాటు చేయడం అయింది. ఇంకా మనకు ఒక రెండు రెండు చిల్లర దాకా దీనికి అవసరం ఉన్నది. కొంత మళ్ళీ ఈ కార్యక్రమం పెట్టేదానికి కానీ అన్నిటికి కలిపి ఎవరైనా ఇంకా దాతలు ముందుకు వస్తే పదివేల నూట పదహారు కానీ కడితే వాళ్ళు కోరుకున్న రోజు ఒక రోజు స్వర్ణ కవచం. ఇది మాత్రము మూడు వందల అరవై ఐదు రోజులు స్వామివారికి అలంకరణ చేయాలనేది నా నా కోరిక. మన పప్పులీది గుళ్ళో అలంకరణగా ఉండాలి స్వామి అనేది. ఇది అయితే మూడు వందల అరవై రోజులు. ఇది దీనికి ఇరవై ఐదు సంవత్సరాలు వారంటీ ఇచ్చాడు మనకు. మనకి ఈరోజు అమ్మవారి గుడి నుంచి స్టార్ట్ చేస్తే ఇది పప్పులీది వినాయకుడి గుడిలో స్టార్ట్ చేస్తే మనం ఆంజనేయ స్వామి గుడిలో ఈ రోజుకి చాలా ఐటమ్స్ ఇచ్చారు. మన పార్కుల శివాలయంలో అయితే స్వామికి ఏమేం కావాలో కూడా ఆయనే రామచంద్రారెడ్డి చెన్నై వాళ్ళ పెద్ద ఫారము నేను రెండుసార్లు పోయి ఇచ్చాను. మంచి ఇరవై ఐదు సంవత్సరాలు వారంటీ ఇచ్చారండి. ఇది రీప్లేస్మెంట్ బంగారు కానీ ఇచ్చే మళ్ళీ మనకు పోయినప్పుడు ఇస్తే నైంటీ ఫైవ్ పర్సెంట్ రిటర్న్ ఇస్తాడు రీఫండబుల్. మళ్ళీ ఫైవ్ పర్సెంట్ ప్లస్ లేబర్ కానీ ఇచ్చేస్తే మళ్ళీ మనకు బంగారు ఎక్కిచ్చేస్తారు. అట్లా వాళ్ళ ఆమోదంతో తీసుకున్నాం. ఎవరైనా దాతలు కానీ ముందుకు వస్తే మాత్రము ఒక్కసారి నాకు తెలియజేయండి, లేదా మా ఎనిమిది మందిలో ఎవరికి చెప్పినా కానీ మేము దానికి ఒకటి. తర్వాత ఇంకొక చిన్నది, శాశ్వత నిత్య పూజలు ఇంకా కూడా మన పప్పులీది వాస్తులు నలభై సంవత్సరాలు గుడి స్థాపించి కూడా మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఇంకా వంద రోజుల దాకా ఖాళీలు ఉన్నాయండి. అదొక్కసారి పప్పులీది కానీ మెయిన్ రోడ్డు కానీ అందరూ, నేను ఒక వెయ్యి పాంప్లెట్లు కరపత్రాలు ఈరోజు వేయించాను దానికోసంగా ఖాళీలు ఉన్న తేదీల్లో ఆ రోజులు కూడా ఫిలప్ చేసి మూడు వందల అరవై ఐదులు నిత్య పూజలు అందుకునే స్వామిగా సిద్ధి విఘ్నేశ్వరాలు. ఎందుకంటే మనం ఫస్ట్ పూజే సిద్ధి విఘ్నేశ్వర స్వామితో మనం ఏ పూజ చేసినా స్టార్ట్ చేసినా అదే చేస్తాం కాబట్టి అందరికీ కూడా ఆయన ఆశీస్సులతో ఎంతో ముందుకెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఈరోజు. సిద్ధి విఘ్నేశ్వర శక్తి అలాంటిది. పూల పుష్పయాగం చేసిన రోజు పుష్పాలన్నీ విడివిడిగా పోసామండి పెన్నా నదిలో, మొత్తం స్వామి ఆకృతి వచ్చింది ఆ రోజు. నాకు అక్కడే ఆ రోజు నిదర్శనం కనపడింది. కాబట్టి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నిత్య పూజలు మేము కాన్సెప్ట్తో ముందుకు వస్తున్నాం. మీ ముందుకి నేను డోర్ టు డోర్ పాంప్లెట్లు కూడా తీసుకొస్తాను. ఎవరు మీ ఇంట్లో ఖాళీ ఉన్న రోజుల్లో రెండు వేల ఐదు వందల పదహారు మనకు ఆ రోజు పూజ చేసి నైవేద్యంగా దద్దోజనం కూడా ఇవ్వబడుతుంది. దానికి ఆ కాన్సెప్ట్ కూడా మీరు అందరూ సహకరిస్తారని మేము మా కమిటీ ద్వారా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాం.